నమస్తే అండి. ఈరోజు మనం టమాటా కాయలతో ఒక రుచికరమైనటువంటి రసం తయారు చేసుకోబోతున్నాం. మన పెద్దోళ్ళు వీటిని చాలా రుచికరంగా చేసేవాళ్ళు. ఆ విధంగా ఈరోజు చేస్తాను. ముందుగా టమాటాలు 4 తీసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా చింతపండును కొంచెం నీటిలో నానబెట్టుకోవాలి. కొద్దిగా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఒక 3 వెల్లుల్లిపాయలు ఇవి తీసి పెట్టుకుంటే మనం ఈ రుచికరమైనటువంటి టమాటా రసం చేసుకుంటాం. ఇప్పుడు మనం రసం పొడి చేసుకోవాలంటే ముందుగా దోరగా వేయించుకోవాలి. కొన్ని కందిపప్పు, తర్వాత వచ్చి ధనియాలు, కొన్ని మిరియాలు ఇవన్నీ ఇందులో వేసుకొని తర్వాత వచ్చి జీలకర్ర కూడా అందులో వేసుకొని మెత్తగా దాన్ని నూరుకోవాలి. చూడండి, ఆ విధంగా మెత్తగా ఏగుంటే మెత్తగా అయిపోద్ది. ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసేసి మెత్తగా రసం పొడిని చేసుకోవాలి. ఆ విధంగా ఈ విధంగా రసం పొడిని రోట్లో కానీ వేసుకొని చేసుకోగలిగితే ఈ రసం చాలా టేస్టీగా ఉంటుంది, డైజెషన్కి బాగా పనిచేస్తుంది. మన పెద్దోళ్ళు ఈ విధంగా చేసేవాళ్ళు, చాలా ఘాటుగా ఉంటుంది. ఎందుకంటే చింతపండు, ఎందుకంటే టమాటాలు ఎక్కువ పులుపు ఉండవు, అందువల్ల కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, రసం పొడి మెత్తగా దంచుకున్నాం. అందులో 3 తెల్లపాయలను కూడా వేసి మెత్తగా దంచుకోవాలి. ఇందులో మనం తీసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసి కూడా మెత్తగా దంచేస్తే చాలా సూపర్ టేస్టీగా వస్తుంది. ఇందులో మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా ఒక్కొక్కటిగా వేసుకొని మెత్తగా ఆ మసాలాలో దంచుకోవాలి. ఈ విధంగా దంచితే టమాటా మసాలా ఇవన్నీ మెత్తగా ముద్దలాగా అయిపోద్ది. ఈ విధంగా చేసుకోగలిగితే త్వరగా రసం చేసుకోవడానికి వీలవుద్ది. ఇప్పుడు వచ్చేటి మార్కెట్లో హైబ్రిడ్ టమాటాలు కాబట్టి వాటిని మెత్తగా పిసకాలంటే కష్టం, కండ గట్టిగా ఉంటుంది. అదే నాటుకాయలు అయితే మనం మామూలుగా పిసకొచ్చు. అందుకోసంగా ఈ విధంగా కానీ మసాలాల్లోనే కానీ వేసుకొని ఈ రసం పొడిలో కానీ వేసుకొని దంచుకోగలిగితే మనకు చాలా మెత్తగా వస్తుంది, త్వరగా రసం చేసుకునేదానికి కూడా వీలవుద్ది, చాలా రుచికరంగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపి అంతా మన పచ్చలాగా దంచేస్తున్నారు. చూడండి, ఆ విధంగా దంచి పెట్టేసుకుంటే మనకు రసం త్వరగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చూడండి, ఆ విధంగా కలపాలి. మెత్తగా కలిపేస్తే అంతా కలిసిపోద్ది. చింతపండు, టమాటా ఇవన్నీ కలిసిపోతాయి. చూడండి, అన్నీ కలుపుకున్నాం. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ రాయలసీమ సైడు చారు అంటారు, చారు చారు అని పిలుస్తారు, ఇక్కడ రసం అని అంటారు. ఇది డైజెషన్కి బాగా పనిచేస్తుంది. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని చెక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
చేసుకోవాలంటే స్టవ్ పైన ఒక పాన్ పెట్టి అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. ఆవాలు ఇలాంటివన్నీ వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఆవాలన్నీ దోరగా వేగినాయి. మనం టమాటాలు ఇవన్నీ కలిపి పెట్టుకున్నాం రసానికి. అది ఇందులో ఆ తిరగమాతలో పోసేసుకోవాలి. తిరగమాతలో పోసేస్తే మనకు రసం రెడీ అయిపోయింది. టమాటా రసం రెడీ అయిపోయింది. చూడండి, మంచి వాసన వస్తుంది. ఇందులో అన్నీ మన శరీరానికి ఉపయోగపడేటి. కొంచెం చిన్న మంట పైన కొంచెం సేపు మంట పెట్టుకొని కాంచుకుంటే నురుగు వస్తే మనకు రెడీ అయిపోద్ది రసం. పిల్లలకు ఇది కలిపి రసం అన్నం పెడితే త్వరగా జీర్ణం అవుద్ది. ఈజీగా చేసుకుంటే మీకు ప్రతిరోజు చేసి చూపిస్తుంటా. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే ఇవన్నీ ఈజీగా చేసుకోవచ్చు, ఆరోగ్యకరమైనవి కాబట్టి అప్పుడప్పుడు ఈ విధంగా టమాటాలు ఇటు కలిపి రసం చేసుకోగలిగితే మన శరీరానికి చాలా మేలు చేస్తుంది. చూడండి, తెలుస్తుంది, రెడీ అయిపోయింది. దీన్ని దించి పక్కన పెట్టుకొని మనం సర్వ్ చేసుకోవచ్చు. రెడీ అయిపోయింది రసం. నమస్తే.